Hi everyone, welcome back to Orissa Ruchulu. ఇదైతే నా first vlog అండి. నేను ఎప్పుడు ఇంతకు ముందు కూడా vlog చేయలేదు. ఇది vinayaka chavithi vlog అండి. నేను vinayaka chavithi రోజు ఎలా పూజ చేసుకుంటాను, అలాగే ఏమేం ప్రసాదాలు చేస్తాను అనేది మీకు చూపించాలని ఈ vlog అయితే చేస్తున్నాను. మేము వినాయక చవితికి అయితే ఎక్కువగా ప్రసాదాలు ఏం చేయమండి, ఫ్రైడ్ మోదకాలు చేసుకుంటాము, అలాగే ఉండ్రాళ్ళ పాయసం, ఈ రెండు మాత్రమే చేసుకుంటాము. అలాగే ఫ్రూట్స్ అయితే యాజ్ it ఈస్గా ఉంటాయి. కథ చదువుకొని పూజ అయితే చేసుకుంటామండి. ఇప్పుడైతే మేము ఎలా పూజ చేసుకున్నాము, ఏమేం చేసుకున్నాము మీరైతే మిస్ అవ్వకుండా ఫుల్గా వీడియో చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. vinayaka chavithi రోజు మార్నింగ్ అయితే అమ్మ నేను 5 o'clockకి లేచామండి. లేచి స్నానాలు చేసి రెడీ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసామండి. కిచెన్లోకి వచ్చేసి ప్రసాదాల కోసం రెడీ చేసుకుంటున్నాము. గ్యాస్ని అయితే మేము ముందు రోజే క్లీన్ చేసేసుకుంటామండి, ఎప్పుడు కూడా అంతేని. అలాగే పువ్వులు, పత్రి అవన్నీ కూడా ముందు రోజే తెచ్చుకొని రెడీ చేసుకున్నాం అనమాట. పూజ రోజు తెచ్చుకుంటే లేట్ అయిపోతుందని చెప్పి ముందు రోజే అన్నీ తెచ్చి రెడీ చేసి పెట్టుకున్నామండి. లాస్ట్ ఇయర్ vinayaka chavithi రోజు అయితే మేము vinayaka chavithi రోజే పువ్వులు, పత్రి అన్నీ తెచ్చుకొని రెడీ చేసుకొని పూజ చేసేసరికి వినాయకుడిని కొంచెం డెకరేట్ చేయడానికి కూడా మాకు వీలు కాలేదండి, టైం అయిపోయిందనమాట. అందుకని ఈసారి అయితే మేము ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. రెడీ చేసి పెట్టుకోవడం వల్ల vinayaka chavithi రోజు మాకైతే కొంచెం ఈజీ అయిందండి పూజ చేసుకోవడానికి. చాలా బాగా పూజ చేసుకున్నాం మేమైతే. అలాగే ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే ఉండ్రాళ్ళ కోసం రెడీ చేసుకుంటున్నానండి. తగినంత వాటర్ వేసుకొని అందులోనే కొద్దిగా నెయ్యి అలాగే సముద్ర లవణం వేసుకున్నామండి. మేమైతే ఉప్పు తినమన్నమాట, ఈరోజు ఉపవాసం ఉంటాము, ఉప్పు తినము. ఇందులో ఏ ప్రసాదంలో కూడా ఉప్పు అయితే వేసుకోము. సముద్ర లవణం అయితే వేసుకున్నాము. వేసుకొని అందులోనే పంచదార కూడా వేసుకున్నాము. ఇవన్నీ వేసుకొని నీళ్ళనైతే బాగా మరిగించాలండి. అవి మరిగేలోపు ఇక్కడైతే బెల్లం కరిగించుకుంటాను. ఇదైతే ఫ్రైడ్ మోదకాల కోసం బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ఈ మోదకాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇవైతే 15 to 20 days వరకు కూడా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సులభంగా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఉండ్రాళ్ళ కోసం నీళ్లు బాగా మరిగిపోయాయండి. ఇప్పుడైతే ఇందులోనే బియ్యపిండిని వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఉండ్రాళ్ళ కోసం 3.5 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. అలాగే 1.5 కప్పుల పంచదార వేసుకున్నాను. 3.5 కప్పుల నీళ్ళకి 3 కప్పుల పిండి మాత్రమే వేసుకుంటున్నానండి. ఒక అరకప్పు నీళ్లు ఎక్స్ట్రా వేసుకుంటే పిండి అయితే మెత్తగా వస్తుంది. ఇలా పిండి వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని కొద్దిగా చల్లారాక ఉండల్లా చేసుకోవాలి. ఇక్కడైతే బెల్లం నీళ్ళు కూడా కరిగిపోయాయండి. వీటిని అయితే పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మోదకాల కోసం పిండిని అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడైతే గోధుమ పిండి తీసుకోవాలి. మోదకాల కోసం గోధుమ పిండి తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, కొద్దిగా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మా అమ్మ పిల్లలు కలిసి ఉండ్రాలు చేయడానికి రెడీ అయిపోయారండి. పిల్లలు కూడా హెల్ప్ చేయడానికి రెడీ అయ్యారనమాట. ఎప్పుడు ఉండ్రాలు పాయసం చేసినా మా పిల్లలు అయితే ఉండలు చేయడానికి అయితే చాలా హెల్ప్ చేస్తారండి. అలాగే ఇంట్లో ఏదైనా పూజ ఉందంటే తొందరగా లేచి రెడీ అయిపోతారండి, నాకు హెల్ప్ చేస్తారనమాట. పూజలో కూడా అన్నీ అందిస్తారు, చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇక్కడైతే మా అమ్మ అయితే మోదకాల పిండి అయితే కలుపుతుందండి. చూడండి, కిలోన్నర గోధుమ పిండి అయితే తీసుకున్నాను. కిలోన్నర గోధుమ పిండికి పావు కిలో బొంబాయి రవ్వ, పావు కిలో బియ్యం పిండిని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. వేరువేరుగా ఫ్రై చేసుకొని ముందుగా చల్లార్చుకున్న బెల్లం నీళ్ళని అయితే ఇలా వేసుకోవాలండి. వడపోసుకొని వేసుకోవాలి. ఏదైనా ఇసుక ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండిని అయితే చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మెత్తగా చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మోదకాలు స్టఫింగ్కి 3 కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. కొబ్బరికాయలు అయితే కొట్టేసుకుంటున్నాను. ఈ కొబ్బరి నీళ్ళనైతే నేను ఉండ్రాళ్ళ పాయసంలో వేసుకుంటానండి. అందుకనే ఇలా సపరేట్గా గిన్నెలో ఉంచుకుంటున్నాను. ఇలాగైతే కొబ్బరికాయలను కొట్టుకొని వీటిని అయితే తురుముకోవాలి. ఇప్పుడైతే పూజ చేసుకోవడానికి టైం అయిపోతుందని చెప్పి నేనైతే దేవుడిని రెడీ చేయడానికి అయితే వచ్చేసానండి. ఇలా ఫస్ట్ అయితే నేను ఇలా గచ్చు మీద, వైట్ గచ్చు కదండి, అందుకనే ఇలా పసుపు రాసుకుంటున్నాను. వైట్ గచ్చు మీద ఇలా పసుపు రాసుకుంటే చాలా బాగుంటుందండి. దీని మీద మనం ముగ్గులు వేసుకోవచ్చు. ఇలాగైతే పసుపు రాసుకున్నానండి. అలాగే ఇప్పుడైతే వినాయకుడు బ్యాక్ డ్రాప్ని నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఒక వీడియోలో అయితే నేను చూసానండి ఈ బ్యాక్ డ్రాప్ని అయితే, అందుకనే రెడీ చేసుకుంటున్నాను. ఈ బ్యాక్ డ్రాప్ అయితే నాకు బాగా నచ్చిందండి, అందుకనే రెడీ చేసుకోవాలనుకున్నాను. దీనికోసం మామిడాకులను అయితే తీసుకొని రెడీ చేసుకున్నాను. అలాగే అట్ట ముక్కనైతే తీసుకొని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ అట్ట ముక్కకి ఫెవికాల్ రాసి ఇలా ఆకులను అయితే అంటిస్తున్నాను. కానీ ఆకులు అయితే సరిగ్గా అంటట్లేదండి. ఇంకా ఏం చేయాలని చెప్పి నేనైతే డబుల్ అండ్ టేప్ తెచ్చి ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా అంటించుకున్నాను. చూడండి, ఇలాగైతే ఫస్ట్ అయితే నేను మామిడాకులను అయితే రౌండ్గా అంటించుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇలా గులాబీ పువ్వులు అంటించుకున్నాను. ఆ తర్వాత చామంతి పువ్వులు, అలాగే మధ్యలో వచ్చేసి బంతి పువ్వు రెక్కల్ని తీసి వేసి అంటించుకున్నానండి. అలా అన్నీ అంటించుకొని బ్యాక్ డ్రాప్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇక్కడ పసుపు అయితే ఎండిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఆ డిజైన్స్తో నేనైతే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే కలసం అయితే ఇలా వేసుకున్నానండి, కలసం డిజైన్ అయితే. తర్వాత వచ్చేసి ఇంకా నేను దీని మీద పేట పెట్టేస్తాం కదా అని చెప్పి ఒకటే ఫ్లవర్ డిజైన్ అయితే చుట్టూ వేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద అయితే నేను ఒక పీటనైతే వేసుకుంటున్నాను. పీట వేసుకుని పీట మొత్తం కూడా పసుపు రాసుకుంటున్నానండి. ఇది ఇంతకు ముందు మేమైతే పూజ చేసుకున్నప్పుడు పసుపు రాసామన్నమాట. ఆ కలర్ అయితే అలా ఉండిపోయింది. ఇలా అయితే పీట మొత్తం కూడా పసుపు రాసుకున్నానండి. తొందరగా ఎండిపోయింది. ఇప్పుడు దీని మీద అయితే ముగ్గులు వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను దీపం డిజైన్ అయితే వేసుకున్నానండి. ఇలా ఒక లైన్ మొత్తం కూడా దీపం డిజైన్ అయితే వేసుకున్నాను. అలాగే సెకండ్ లైన్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఇలా కమలా పువ్వు ఉంటుంది కదండి, ఆ డిజైన్ అయితే వేసుకున్నాను. అలాగే పైన వచ్చేసి ఏనుగు, శంఖం, కలసం ఈ 3 డిజైన్స్ అయితే వేసుకున్నానండి. ఈ ముగ్గుల డిజైన్స్ అయితే నాకు బాగా నచ్చాయండి, తొందరగా అయిపోతున్నాయి. ఇలా మనం పిండి వేసుకుంటే చాలు, డిజైన్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడైతే ఈ పీటకైతే నేను బొట్లు పెట్టుకుంటున్నానండి. చందనం బొట్లు పెట్టుకుని తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. పీటకైతే బొట్లు పెట్టడం అయిన తర్వాత అక్షంతల కోసం బియ్యం తీసుకున్నాను. అలాగే పీట మీద కూడా కొద్దిగా బియ్యం వేసి పరుచుకున్నానండి. వినాయకుడిని స్థాపిస్తాం కదా, అందుకనే ఇలా బియ్యం వేసి ఇలా పరుచుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న బియ్యం మీద కొద్దిగా పువ్వులు అయితే వేసుకున్నానండి. పువ్వులు వేసుకొని ఇక్కడైతే నేను గరికలనైతే ఇలా కట్టించుకొని చుట్టూ అయితే పెట్టుకుంటున్నానండి. వినాయకుడికి గరికలతో పూజ చేస్తే మంచిది కదండి, అందుకనే పూజలోకి అలాగే ఇలా చుట్టూ పెట్టుకోవడానికి కూడా నేనైతే రెడీ చేసుకున్నాను. ఇలా చుట్టూ గరికలను పెట్టుకొని దానిపైన అయితే ఒక క్లాత్ అయితే వేసుకున్నానండి. ఒక కొత్త బ్లౌజ్ పీస్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక బొట్టు పెట్టి కొద్దిగా అక్షింతలు అలాగే పువ్వులు వేసి దాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే కలసం కోసం రెడీ చేసుకుంటున్నానండి. కలసంకి చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. కలసంలో మామిడాకులను అయితే చుట్టూ వేసుకుంటున్నాను. మామిడాకులను వేసుకుని ఒక కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి ఇలా అయితే కలసం రెడీ చేసుకున్నానండి. కలసం పెట్టుకోవడానికి కొద్దిగా బియ్యం వేసి ఇలా అద్దుకోవాలి. అద్దుకొని దీనిపైన అయితే కలసం పెట్టుకుంటున్నానండి. ఇలాగైతే కలసం పెట్టుకొని దీనిపైన అయితే కొద్దిగా అక్షింతలు అలాగే పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కలసం రెడీ అయిపోయిందండి. అలాగే దీపాలని కూడా రెడీ చేసుకున్నానండి. 5 దీపాలను అయితే రెడీ చేసుకున్నాను. దీపాలను అయితే తమలపాకుల మీద అయితే పెట్టుకున్నానండి రెడీ చేసుకొని. బ్యాక్ డ్రాప్ అయితే గోడకు పెట్టేసుకున్నామండి. డబుల్ అండ్ టేప్తో అయితే పెట్టేసుకున్నాము. చూడండి ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా నచ్చిందండి నాకైతే ఈ బ్యాక్ డ్రాప్ అయితే. కాకపోతే కొంచెం రౌండ్గా అయితే రాలేదండి, కొంచెం క్రాస్గా అయితే వచ్చింది. కానీ నాకైతే బాగా నచ్చిందండి బ్యాక్ డ్రాప్ అయితే. ఇప్పుడైతే మేము వినాయకుడిని అయితే స్థాపించేస్తున్నాము. వినాయకుడిని స్థాపించి ముందుగా అయితే కొంచెం పసుపుతో బొట్టు పెట్టుకున్నాను. తర్వాత చందనం బొట్టు, కుంకుమ బొట్టు కూడా పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకున్నాక వినాయకుడికి పువ్వుల దండ అయితే వేస్తున్నానండి. పూల దండ కంపల్సరీగా ఉండాలి. పూల దండని వేసుకొని ఇప్పుడైతే పువ్వులు అయితే పెట్టుకుంటున్నానండి. పువ్వులన్నీ అలంకరించుకొని తమలపాకులను అయితే పెట్టుకున్నానండి. అలాగే ఖర్జూరం పెట్టుకున్నాను దేవుడికైతే. అలాగే ఇక్కడ వచ్చేసి కాయలు పళ్ళు అన్నీ పెట్టుకుంటున్నానండి. ఎలంకాయ, అలాగే సీతాఫలం కాయ, యాపిల్ పండు, అలా పళ్ళు కాయలన్నీ పెట్టుకుంటున్నాను. మేమైతే ఇలాగే పెట్టుకుంటామండి పళ్ళు కాయలన్నీ కూడా. పాలవెల్లి అలా ఏం కట్టుకోము. ఇలా దేవుడి ముందైతే పళ్ళు కాయలను పెట్టుకుంటాము. ఇలా పళ్ళు కాయలన్నీ కూడా పెట్టుకున్న తర్వాత మేమైతే ఇలా గరికలతో ఇలాగైతే కంకణాలు రెడీ చేసుకుంటామండి. మేము వ్రతం చేస్తామన్నమాట, అందుకనే మేము ఇలాగైతే రెడీ చేసుకుంటాము. ఈ గరికలతో చేసుకున్న కంకణాలని దేవుడి దగ్గర పెట్టి పూజించుకుంటామండి. అలాగే ఒక మోదకం తీసుకొచ్చి వినాయకుడి దగ్గర పెట్టుకున్నాను. ఈ గరికలతో కంకణాలు చేసుకుని మేమైతే వ్రతం చేసుకుంటాము. వ్రతం చేసుకొని పూజ అంతా పూర్తయ్యాక ఈ గరికలతో చేసిన కంకణాలని మేమైతే తల్లో పెట్టుకున్నాకే ప్రసాదం అనేది తింటామన్నమాట. ఇలాగైతే మేము వ్రతం అయితే చేసుకుంటామండి. వినాయకుడి కథ చదువుకొని మేమందరం కలిసి అయితే పూజ చేసుకున్నామండి.
చూడండి, మా పిల్లలు కూడా చక్కగా పూజలో అయితే కూర్చున్నారండి. టైం అయితే సరిపోలేదండి, అందుకనే నేనైతే ప్రసాదం వీడియో ఫుల్గా చేయలేకపోయాను. ఉండ్రాళ్ళ పాయసం అలాగే మోదకాలు రెసిపీ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నా ఛానల్లో ఈ ఫ్రైడ్ మోదకాలు అలాగే ఉండ్రాళ్ళ పాయసం వీడియోస్ అయితే ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరైతే తప్పకుండా చూసి ఒకసారి ట్రై చేసేయండి. అలాగే నేను చేసిన ఈ vinayaka chavithi pooja vlog మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.